హాయ్ అండి. ఒక ఇద్దరం అయ్యి బయట లోన్ నుంచి మోసుకురావాలండి. ఒక ఇద్దరు తోముతున్నారు. నిన్నంత మాల అయితే అది తుడిసాము. ఈ రోజైతే ఇది కడుగుతున్నామండి. ఇవి ఈ తోమే ఈ తోమేసినవి కళ్యాణి కడుగుతుంది. మా పని వచ్చేది ఈ రోజు ఇదేనండి. కళ్యాణి నిన్న రాలేదు కదా,
రాలేదక్క, ఇలా కలిసాను.
మరి నిన్న నలుగురినే రమ్మన్నారు, అందుకే నిన్ను కలపలేదు. మా గుంపులో వాళ్ళు చేరిపోయావు. అయితే
నిన్న అంత మళ్ళీ ఇదే ఆలోచించారు, రేపైనా కలుస్తారా కలపరా అని. నన్ను కలిపినందుకు నా గురించి అడిగిన నీకు thank you.
అడిగాము, అయితే రమ్మన్నారు. ఇంక వీళ్ళిద్దరైతే తోముతున్నారండి. ఇవాళ తోమేది వీళ్ళిద్దరిదే పని. మా అక్క కూడా జాయిన్ అయింది. నేను లోన్ నుంచి తెచ్చి ఇక్కడ వేస్తాను, కళ్యాణి కడుగుద్ది, అలా పేరుతుంది. పేర్చాలి, అవి ఆరాలి కదా. ఎన్ని ఉన్నాయి అక్క లోన, అవి ఇవి కూడా తోమాలి ఈరోజు మనం.
తోమి ఆ రూమ్ శుభ్రంగా తుడిచి మళ్ళీ శుభ్రంగా సదరాలంట.
తోమేసి
ఇక్కడ సామాను చదివినట్లు చదరాల.
సదరనట్టు ఇంట్లో సామాన్.
కదా, అలా ఉంది కదా ఈరోజు. మీ ఇద్దరు ఈ టేపున వేసుకున్నారే, మీ అక్క ఈ టేపున వేసుకుంది. నేను తెచ్చేయాలి ఇక్కడైతే. నేను కూడా తెచ్చేస్తానండి, ఫాస్ట్గా తెచ్చేసి ఇక్కడ వేసేస్తాను. ఈరోజు అయితే కోళ్ళకి మేతలు పెడతారు చూడండి, అవి కడుగుతామండి.
పని మనిషి కొడుకు కలెక్టర్ అయ్యాడంట. దీన్ని బట్టి నీకు ఏం అర్థమైంది?
నువ్వు కూడా రెండు మూడేళ్లలో పని చేయమ్మా.
దీన్ని బట్టి ఏమైనా ఏమర్థమైంది సుజీ?
ఏం అర్థమైంది? మనం కొడుకుల్ని చదివించాలంటే పాస్ పని చేసినా తప్పు లేదని అర్థమైంది.
మనం ఎంత కష్టపడితే పిల్లలు అంత బాగా చదివించుకోవచ్చు.